Shakahari be a vegetarian కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. చిన్ననాటి నుండి మాంసాహారమే మన ఆహారం అని తెలియజేయడం, మాంసాహార కుటుంబంలో జన్మించడం వలన అది అదే ఆహారం అని తెలుసుకున్నవారు జ్ఞానముతో అది మాంసాహారం కాదు, మాంస భక్షణ చేస్తున్నాం అనే అవగాహనతో శాకాహారిగా మారి వారి జీవితంలో వచ్చిన మార్పులను మనం తెలుసుకుంటూ వస్తున్నాం. ఈరోజు మనకు శాకాహారమే ముద్దు, మాంసాహారం వద్దు ఎందుకు అని తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు senior most pyramid master, Akividu pyramid spiritual societies movement నుండి వచ్చారు సాంబశివరావు గారు. ధ్యానరత్న అవార్డు గ్రహీత ధ్యానరత్న సాంబశివరావు గారి ద్వారా మనం శాకాహారమే ఎందుకు మొద్దు, మాంసాహారం ఎందుకు వద్దు, మాంసాహారం అంటున్నాం, భక్షణనా ఆహారమా, వారి ద్వారా తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, శాకాహారం యొక్క ప్రాముఖ్యతను మీరు ఎప్పుడు తెలుసుకున్నారు సార్?
95లో సిద్ధ సమాధి యోగా అని క్లాస్ చేశాను, ఎస్ఎస్ఐ. అక్కడ మొట్టమొదటి శాకాహారం గురించి తెలుసుకున్నాం. ఒక సైంటిఫిక్గా అది ఎట్లాగనేసి చెప్పడం జరిగింది. ఆ కోర్స్ అయిన తర్వాత వెంటనే
వెంటనే మీరు శాకాహారిగా మారారు.
శాకాహారిగా మారిపోయాను.
అప్పుడు మీ వయసు ఎంత సార్? అప్పుడు
35.
35 ఇయర్స్ వరకు తిన్నారు. ఆ 35 ఇయర్స్లోనే తెలుసుకున్న వెంటనే మానేసేసారు.
వెంటనే మానేస్తాను
ఓహో, సైంటిఫిక్గా తెలుసుకున్నారు.
సైంటిఫిక్గా.
అంటే మాంసాహారమా మాంస భక్షణ సార్, ఏం తెలుసుకున్నారు అప్పుడు? చాలామంది ఆహారం ఆహారం అంటున్నారు దాన్ని
బిఫోర్ ఏమో ఆహారం అనే చాలా ఎక్కువగా తినేవాళ్ళం.
అనుకున్నారు.
అందులో మాది బాగా పల్లెటూరు, కొల్లేరు ప్రాంతం. అక్కడ చేపలు బాగా పడుతుండే. అట్లా బాగా ప్రతి ఇంట్లోనూ చాలా ఎక్కువగా ఈరోజు కూడా జరుగుతూ ఉంటుంది జనరల్గా. ఎప్పుడైతే ఒక సైంటిఫిక్గా, నేను సైన్స్ స్టూడెంట్ కాకపోయినా నేను హేతువాదం నుంచి నాస్తికత్వం నుంచి వచ్చినవాడిని. అందువల్ల సైన్స్ స్టూడెంట్ కాకపోయినా సైన్స్ అంటే నాకు బాగా ఇష్టం.
ఓకే,
ఎప్పుడైతే సైంటిఫిక్గా ఏది చెప్పినా సరే దాన్ని యాక్సెప్ట్ చేసి దాన్ని అమలు చేస్తుంటాను అనమాట.
రైట్.
ఆ రకంగా అసలు మన డైజెషన్ సిస్టమ్ గురించి, మన అవయవ నిర్మాణం గురించి అవన్నీ తెలుసుకున్న తర్వాత ఇంకా లైఫ్లో ఎగ్గతో సహా ఇది తీసుకోకూడదు అని చెప్పి మా ఫ్యామిలీ అందరూ కలిసి శాకాహారులుగా మారటం జరిగింది.
అవన్నీ తెలుసుకున్నారు అందులో ఫ్యామిలీ మొత్తం.
మొత్తం
ఓహో, వెరీ నైస్ సార్. సార్, మరి అప్పటి వరకు మీరు మాంసాహారం తీసుకున్నారు, శాకాహారిగా మారారు. శాకాహారిగా మారక ముందు మీ ఆలోచన, మీ శరీరము, మనస్సు ఎలా ఉండింది? మారిన తర్వాత ఎలా ఉండింది?
చాలా చాలా మార్పు వచ్చిందండి. నాకు చాలా కోపం ఎక్కువ, బాగా రెవల్యూషన్, పోరాట పట్టిమ, రాడికల్ స్టూడెంట్స్లో వర్క్ చేశాను.
ఓకే.
ఒక 1 ఇయర్ అయితే ఆదిలాబాద్లో వరంగల్లో అన్నలతో కూడా నేను కలిసి మీటింగ్లో పాల్గొన్నాను.
ఓకే.
అట్లా తీవ్రమైన స్వభావం, తీవ్రత బాగా ఉండేది అన్నమాట. కోపం అలాగే ఉండేది. ఏదైనా గొడవ వచ్చినా సరే వెనక్కి తిరగకపోవటం అనేది ఇంకా అలాగా బాగా ఎక్కువగా ఉండేది. ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోకుండా ఉండే పరిస్థితి ఉండేది అన్నమాట. చాలా గొడవలు అవుతుండే. కేసుల్లో 307 అటెంప్ట్ మర్డర్ కేసు ఫస్ట్ ముద్దాయి నేను. ఆ రకంగా అంటే ఆ స్వభావాన్ని బట్టి, ఆ కోపాన్ని బట్టి దూకుడుగా వెళ్ళిపోతున్న పరిస్థితుల్లో ఎప్పుడైతే ఈ శాకాహారం గురించి తెలుసుకున్నామో చాలా చేంజ్ వచ్చింది. శాంత స్వభావం వచ్చింది, సాత్వికత వచ్చింది, ప్రశాంతత వచ్చింది. అక్కడి నుంచి దాన్ని ఇంకా తెలుసుకోవాలనే ఉద్దేశంతో గురూజీకి ట్రైనింగ్ అయ్యాను.
ఇంకా మీరే అందించాలని డిసైడ్ అయిపోయారు.
అవును.
సో ఇక శాకాహారం గురించి బోధించడం ప్రారంభించారు.
అవునండి.
సార్ మీరు చెప్పండి, శాకాహారమే ఎందుకు చాలా ముఖ్యమైంది, శాకాహారమే ఎందుకు తీసుకోవాలంటారు?
యాక్చువల్గా మనకి డైజెషన్ సిస్టమ్ నేచర్ ఎలా ఇచ్చిందంటే, డైజెషన్ సిస్టమ్ అంతా కూడా ఎన్ని రకాలుగా చూసినా కానీ, అన్ని అవయవాలు కానీ, రసాయన ఫార్ములేషన్ కానీ, దంత నిర్మాణం కానీ, ప్రేగుల నిర్మాణం కానీ, రసాయన ఫార్ములేషన్ కానీ అన్నీ కూడా శాకాహార జంతువుకే 100% పోలి ఉన్నాయి.
ఓకే.
అందువలన సృష్టిలో రెండు రకాల జంతువులు ఉన్నాయి. ఒకటి మాంసాహారం తినే జంతువు, రెండు శాకాహార తినే జంతువు. ఈ రెండిట్లో ఏదో ఒకటి అయి ఉండాలి.
ఓకే.
మన యొక్క నిర్మాణం అయితే మాంసాహార జాతికి చెందినవి ఉండాలి, లేదు శాకాహార జాతికి చెందినవి ఉండాలి.
ఏదో ఒకటై.
కానీ ఈ రెండు కలిపి తినే జంతువు ఏదైనా ఉందంటే అది మనిషి అనే సంగతి ఆ రోజు నాకు తెలిసింది.
ఓహో, రెండు కలిపి తినే జంతువు. ఓకే, రైట్.
వింత జంతువు అనమాట. ఎందుకంటే సృష్టి అలా నియమించబడింది కదా. 84 లక్షల జీవరాశులు ఎలాగే ఉన్నాయి, రెండు విధాలుగా ఉన్నాయి, మాంసాహారం, శాకాహారులుగా.
కొన్ని శాతమే మాంసాహారాలు ఉన్నాయి, ఎక్కువ శాతం శాకాహారులు ఉన్నాయి.
మాంసాహారుగా ఉన్నాయి, శాకాహారుగా ఉన్నాయి,
కానీ మన మనసు మనం మాత్రం రెండు తీసుకుంటున్నాం.
రెండు తీసుకున్నాం.
సరే, అంటే నిర్మాణం ఏదై ఉంటుంది యాక్చువల్గా?
యాక్చువల్గా శాకాహార నిర్మాణానికి పోలి ఉంది కంప్లీట్. అందువల్ల శాకాహారులే మనం.
రైట్.
కాకపోతే ఏంటంటే మరి పూర్వం నుంచి వచ్చిన పద్ధతి ప్రకారం, ఆచారం ప్రకారం అలా మాంసాహారుల కింద కొన్ని ఎక్కువ మంది పుట్టినప్పటి నుంచి పెట్టడం అలవాటు చేస్తున్నారు. ఇంకో విషయం నాకు తెలిసింది ఏంటంటే, అన్నప్రసన్న చేసినప్పుడు మామూలుగా శాకాహారంతో చేస్తారు. తర్వాత ఫస్ట్ టైం మాంసాహారంతో ఆ బిడ్డకి పెట్టేటప్పుడు ఆ బిడ్డ యాక్సెప్ట్ చేయడు.
పిల్లలు యాక్సెప్ట్ చేయరు.
నేను స్వయంగా కూడా పరిశీలించాను. వాళ్ళకి ఇష్టం ఉండదు యాక్చువల్గా, తిరస్కరిస్తారు. అయితే బలవంతంగా వాళ్ళకి అలవాటు చేయటం వలన అది మాంసాహారం. ఎందుకంటే వాళ్ళకి ఆ జ్ఞానం ఉంటుంది చిన్నప్పుడు.
చిన్నప్పుడు వాళ్ళు ఏ ఆహారం తీసుకోవాలో వాళ్ళకి తెలుసు.
ఓకే.
అందుకని మాంసాహారాన్ని వాళ్ళు ఇష్టపడేవారు కాదు, ఇష్టపడరు. కానీ తల్లిదండ్రులు ఏంటంటే బలవంతంగా అలవాటు చేయటం వలన బలం వస్తుందనేసి.
బలం వస్తుందని. ఇప్పుడు వెజిటేరియన్‌గా మారడం అనేది ఇంపార్టెంట్ అన్నారు. ఓకే. ఇప్పుడు మా జంతువులు చంపిన ఆహారం తినొద్దన్నారు. మరి ఇప్పుడు ఎగ్‌ని శాకాహారం కాబట్టి మేము తింటున్నాం. ఎగ్‌టేరియన్ అనేది ఒక కొత్తగా పదాలు వాడుతూ ఉంటారు.
అవునండి.
దాని గురించి మీరేం అర్థం చేసుకున్నారు సార్?
అది జస్ట్ ఏంటంటే వ్యాపారాన్ని పెంచుకోవడానికి చేసింది తప్ప, శాఖ నుంచి వచ్చింది శాకాహారం, జంతు నుంచి వచ్చింది మాంసాహారం.
అది.
అది జంతు నుంచి వచ్చిందా లేకపోతే శాఖ నుంచి వచ్చిందా?
కంప్లీట్ జంతు నుండే వచ్చిందది ఇంకా.
జంతు నుంచి వచ్చినప్పుడు అది శాకాహారం ఎలా అవుతుంది?
ఎలా అవుతుంది? కరెక్ట్.
ఎట్టి పరిస్థితుల్లో కూడా కాదండి అది
శాఖల నుండి వస్తేనే శాకాహారం అంటారు.
శాకాహారం.
జంతువు నుంచి వచ్చిన ఏదైనా అది మాంసాహారం కిందనే.
మాంసాహారమే
సో, అది ఓన్లీ బిజినెస్ పర్పసు లేదంటే అది వ్యాపారం దృక్పథంతో చేస్తున్నారు అంటారు.
అంతే అండి. వ్యాపారం అండి అది అంతే.
సార్ మరి మాంసాహారం తీసుకోవడం వల్ల ఏంటి సార్ నష్టాలు? ఇప్పుడు సిస్టమ్ అయితే అది ఉన్నా సరే చాలామంది తీసుకుంటున్నారు.
అవును,
బాగానే ఉన్నారు. తరతరాలుగా తీసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు.
వస్తుంది.
ఏం జరిగినట్టయితే బయటికి కనబడలే. మీరు అర్థం చేసుకున్నది ఏంటి సార్?
అవును. అంటే మెయిన్ స్వభావం చేంజ్ అయిపోద్ది.
ఓకే.
ఇప్పుడు మాంసాహారం ఆరోగ్యరీత్యా 72 అవర్స్ పడుతుందండి.
డైజెస్ట్ అవ్వడానికా?
అంటే 3 డేస్, 3 డేస్ డైజెషన్ అవ్వడానికి 3 డేస్ పడుతుంది కంప్లీట్గా. అదే మనకి వెజిటేబుల్స్, రా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అయితే 13 అవర్స్లో కంప్లీట్ అయిపోతుంది.
ఓకే.
అలాగే బాయిల్డ్ చేసిన మనం ఫుడ్ తింటే వెజిటేరియన్ 24 అవర్స్ పడుతుంది. అంతెందుకండి, వెజిటేరియన్ ఫ్రై చేసుకుంటే 48 అవర్స్ పడుతుంది. మరి మాంసాహారం 72 గంటలు పడుతుంది.
ఓకే.
72 గంటలు వండిన పదార్థం మనం ఒక పాత్రలో మూత వేసి ఉంచి 72 గంటల తర్వాత అది తీసినట్లయితే ఏ సిచ్యువేషన్ ఉంటుంది? అది
కుళ్ళిపోయి వాసనొస్తది.
చాలా భయంకరమైన సిచ్యువేషన్ ఉంటుందన్నమాట.
హ్మ్.
అది తీస్తేనే తెలుస్తుంది, మూత పెట్టేస్తుంటే తెలీదు.
హ్మ్. తెలీదు.
ఇక్కడ కూడా లోన మూత పెట్టేసాం, అందువల్ల ఆ సిచ్యువేషన్ తెలియట్లేదు.
అంతే. హ్మ్.
అదే ఆ మూత లేగానే దీన్ని కూడా ఓపెన్ చేస్తే అంత భయంకరంగా లోన కూడా ఉంటుందన్నమాట.
హ్మ్. ఓకే.
ఎప్పుడైతే లేట్ డైజెషన్ అవుతుందో ఆటోమేటిక్గా డైజెషన్ సిస్టమ్ అంతా కూడా పాడైపోతుంది.
హ్మ్.
ఎందుకంటే సిస్టమ్ ఎలా ఉంది, మనం నమిలిన ఆహారం దంతములు ఇచ్చారు, అందుకే దంతం ద్వారా ఘన పదార్థాన్ని నమలగా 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 లాలాజలము జఠరాసాలు ద్రవించి అది లిక్విడ్గా మారుతుంది. లిక్విడ్ని జ్యూస్ని పంపించాలి లోనికి. అప్పుడు మన ప్రేగులు రసాయన చర్యలు, రసాయనాలు తేలికపాటి రసాయనాలు ద్రవిస్తాయి కాబట్టి అది ఈజీగా డైజెషన్ అయిపోతుంది.
హ్మ్.
మాంసాహారం డైరెక్ట్గా ముక్కతో తింటే అక్కడ గ్రైండ్ చేయడానికి పేగులు దగ్గర దగ్గరే ఉంటాయి, దానికి రసాయనాలు కూడా తేలికపాటి రసాయనాలు ద్రవిస్తాయి కాబట్టి అందుకే 72 అవర్స్ పడుతుంది.
హ్మ్. హ్మ్. ఫుడ్‌ని డైజెస్ట్ చేసేంత ఎక్కువ రసాయనాలు లేవు మన దగ్గర.
రసాయనాలు లేవు, నిర్మాణం లేదు, ప్రేగులు కూడా మాంసాహారం జంతువుకైతే ఖాళీ ఖాళీగా ఉంటాయి.
లైట్ నిర్మాణం. హ్మ్. హ్మ్.
ఈ ముక్కను వేసినప్పుడు ఏమవుతుందంటే ఘాటైన రసాయనాలు ద్రవిస్తాయి.
హ్మ్.
ఆ ఘాటైన రసాయనాలు ప్లస్ ఈ ప్రేగుల నిర్మాణం ఖాళీ ఖాళీగా ఉండటం వలన అక్కడ మనం గ్రైండ్ చేసినప్పుడు ఎలా అవుతుందో అక్కడ అది ఈజీగా జరుగుతుంది.
జరుగుతది. మాంసాహార జంతువులకది. హ్మ్.
మాంసాహార జంతువుకి ఈజీగా జరుగుతుంది.
రైట్.
మనది అది కాదు కాబట్టి చాలా పెయిన్ఫుల్.
హ్మ్.
డైజెస్ట్ సిస్టమ్ అంతా కూడా తేడా వచ్చేస్తుంది.
హ్మ్.
చాలా ఒక 100 సంవత్సరాలు పనిచేయవలసిన సిస్టమ్ 50 సంవత్సరాలు, 70 సంవత్సరాలకు లేకపోతే ఇంకా ఇంకా ఎర్లీగానే పాడైపోతుంది అది.
హ్మ్. రైట్.
అందుకే చాలా రకాలు, ఎందుకంటే మొత్తం మెయిన్ జబ్బులు రావడానికి కారణం మెయిన్ ఈ సిస్టమ్ సరిగా లేకపోవడమే, డైజెస్ట్ సిస్టమ్.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఈ మాంసాహారం తింటున్నామో డైజెస్ట్ సిస్టమ్ అంతా కూడా తేడా వచ్చేస్తుంది. దాని నుంచి అన్నీ జరుగుతుంటాయి,
మాంసాహారం వల్లనే డైజెస్టివ్ సిస్టమ్ ఎఫెక్ట్ అవ్వడమే అన్ని ఇబ్బందులకు కారణం అంటారు.
కారణం అవుతుంది.
ఇంకా డైజెస్టివ్ సిస్టమ్ ఎఫెక్ట్ అయిందంటే దాని నుండి వచ్చేటివి ఇక అనంతం కదా!
అనంతం.
అనంతమైన ఇబ్బందులు అక్కడి నుంచే బిగిన్.
అవును.
Okay sir. మరిప్పుడు మీరు ఇందాక అన్నారు, మా దగ్గర ఎక్కువ సీ ఫుడ్స్ తింటారని. ఇవి సార్ చాలామంది నాన్ వెజ్ కాకుండా సీ ఫుడ్స్ మంచివి అంటారుగా. సీ ఫుడ్స్ కూడా ఇప్పుడు చాలామంది, కొంతమంది విన్నాం మనం, చాలామంది అని చెప్పరాదు కానీ కొంతమంది ఆధ్యాత్మికవేత్తలు కూడా శాకాహారిగా ఉండి మేము ఎక్కువ తిరుగుతున్నాం కాబట్టి సీ ఫుడ్స్ తినొచ్చు అని తెలుసుకున్నాం, సీ ఫుడ్ తింటున్నాం అంటున్నారు.
అవునవును. కొంతమంది అవును. హ్మ్. హ్మ్. అదిని హార్ట్ కూడా చిన్న చిన్న సీఫుడ్ మంచిదని చెబుతుంటారు.
హ్మ్.
డాక్టర్లు కూడా చెప్తుంటారు.
హ్మ్.
ఎందుకంటే వారికి దాని మీద పూర్తిగా అవగాహన లేక.
జీవి ఏ జీవి అయినా జీవే కదా సార్.
అంతే కదండీ. ఇది ఇది భౌతికంగా ప్రాపంచికంగా ఒక మన ఆరోగ్యరీత్యా హాని. అలాగనే ఆధ్యాత్మికంగా ఒక్క అడుగు కూడా ముందుకేయలేము.
హ్మ్.
మాంసభక్షణం చేస్తూ మనం ఆధ్యాత్మికంగా మనం గుళ్ళకి వెళ్ళటం, వాటికి వెళ్ళటం, దండాలు పెట్టుకోవటం, మొక్కుబడులు చేయటం, వ్రతాలు చేయటం, ఇవన్నీ అసలు ఎలా అవుతుంది? అది ఒక హింసా మార్గంలో మనం పయనిస్తూ తోటి జంతువుల్ని చంపేస్తూ మనం ఆహారంగా తీసుకుంటూ మనం ప్రశాంతత రమ్మంటే ఎలా వస్తుంది?
హ్మ్.
అందుకే దేవుడితో కనెక్టివిటీ అవ్వలేకపోతున్నారు.
హ్మ్.
పూజ పూజ మొదలుపెట్టిన దగ్గర నుంచి వాళ్ళు మరణించే వరకు పూజతోనే ఉంటున్నారు. వాళ్ళు ఒక్క మెట్టు కూడా ఎక్కలేకపోతున్నారు, అక్కడే ఉంటున్నారు.
హ్మ్. అక్కడే ఉంటున్నారు.
కారణం ఏంటి? ఆ పూజ ద్వారా పొందవలసిన అనుభూతి పొందలేకపోతున్నారు.
హ్మ్.
భగవద్గీతలో పూజ కోటి సమస్తోత్రం, సోతకోటి సమో జప, జపకోటి సమం ధ్యానం, ధ్యానకోటి సమోలయ అని చెప్తారు. చెప్పినప్పుడు మరి దేవుడే చెప్పాడు. హిందువులందరూ కూడా భగవద్గీత పవిత్రమైన గ్రంథము, కృష్ణుని దేవుడు కొలుస్తారు.
హ్మ్.
ఆ దేవుడు చెప్పిన మార్గంలో కూడా పయనించడానికి సిద్ధపడతారు మనిషి.
అది.
యాక్చువల్గా ఎలా అయితే జీవించాలో అలా కాకుండా ఎలా అయితే జీవించకూడదో అలా జీవిస్తున్నాడు ఈరోజు మనిషి.
అలా జీవిస్తూ దేవుళ్ళని కోరుకుంటున్నారు, నాకు అద్భుతమైన జీవితం కావాలని.
దేవుని కోరుకుంటున్నాడు జీవితం కావాలని. ఎలా వస్తుంది?
ఆయన చెప్పింది ఆచరిస్తే ఆటోమేటిక్గా వస్తది.
వస్తుంది. అందుకే నేను క్లాసులో కూడా అదే చెప్తాను.
హ్మ్.
ఏ హిందువు అయినా నేను భగవద్గీతని పూర్తిగా ఫాలో అవుతున్నాను ఒక్కరు చెప్పమని చెప్తాను.
హ్మ్.
ఏ క్రిస్టియన్ అయినా బైబిల్ని ఫాలో అవుతున్నారా? ఏ ముస్లిం అయినా ఖురాన్ ఫాలో అవుతున్నారా?
సార్ మరి బైబిల్లో, ఖురాన్లో తినొద్దని రాసి లేదు అంటూ ఉంటారుగా.
ఉంది, కంప్లీట్గా ఉంది.
హ్మ్.
వీళ్ళు ఏది కావాలో తీసుకుంటారు అంతే.
ఓకే.
ఆ చెప్పేవారు కూడా అదే చెప్తారు వాళ్ళు.
హ్మ్.
జనం అట్రాక్షన్ కావాలి.
హ్మ్.
ఇప్పుడు పత్రిజీతో క్లాసులు పెట్టించేవాళ్ళు మేము వెస్ట్ గోదావరి వాటిలో. మాకు బాగా చేపల చెరువులు అయినా ఎక్కువ.
హ్మ్. హ్మ్.
అక్కడ క్లాసు పెట్టిస్తే పత్రిజీ వచ్చి మాంసాహారం గురించి చెబుతూ తెగ తిట్టేవారు అన్నమాట.
హ్మ్.
చాలా కఠినంగా మాట్లాడేవారు.
హ్మ్.
చేపలు పెంచేవాళ్ళని, తినేవాళ్ళని చాలా కఠినంగా మాట్లాడేవారు అన్నమాట.
ఓకే.
వాళ్ళు ఆర్గనైజర్స్కి చాలా భయం వేసేది. అరే మనం తీసుకొచ్చి గురూజీ అని తీసుకొచ్చి మనం క్లాస్ అన్ని అరేంజ్ చేస్తుంటే అక్కడ వచ్చిన వాళ్ళందరినీ సార్ తిడుతున్నారనేసి. అంటే ప్రపంచంలో నేను తెలిసి నేను దాదాపు 15, 16 ధ్యాన సాధనలు చేశాను.
ఆ సీ ఫుడ్ అనేది ఏదైనా మాంసాహారమే, దానివల్ల నష్టాలు ఉంటాయి అంటారు.
అవును,
హ్మ్. దీనివల్ల మంచిది, దానివల్ల నష్టం అని చెప్పడానికి లేదుగా.
అలా ఏం లేదండి.
హ్మ్.
వీళ్ళు ఏదైతే చెబుతున్నారో ఫలానా సీ ఫుడ్ వలన ఏ బలం వస్తుంది అనుకుంటున్నారో అవన్నీ మన వెజిటేరియన్లో పుష్కలంగా ఉన్నాయి.
హ్మ్. యెస్.
వీటి వల్ల నష్టం లేదు.
రైట్.
ఈ ఫ్రూట్స్ కాయగూరల వలన, దానివలన నష్టం ఎక్కువ ఉంది.
హ్మ్. హ్మ్.
ప్లస్ ఆధ్యాత్మిక ఒక అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితి, అది తెలుసుకోవట్లేదు.
రైట్. సార్, మీరు ఇలాంటి కార్యక్రమాలు కూడా బోధిస్తున్నారు ఒక గురూజీగా. ఇది ఎప్పుడు చెప్పండి సార్, మరి ఈ మాంసాహారము ఆధ్యాత్మికత సంగతి పక్కన పెడితే, ఇంత సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగినా కూడా దాని మీద ఎందుకు ఇంత యావ, ఇంత రోజు రోజుకి పెరుగుతుందంటారు?
అదొకటే కాదండి, కేవలం మాంసాహారమే కాదు, మొత్తం సొసైటీలో మనిషి యొక్క మనస్తత్వం చాలా డిఫరెంట్గా వెళ్తుంది. సమాజంలో చూసుకున్నట్లయితే మనం క్వైట్ ఆపోజిట్లో పయనిస్తుంది అన్నమాట. Quite opposite. Okay, ఆహారంగా శాకాహారం మాంసం ఎప్పుడో తినేవారు. మా చిన్నప్పుడైతే ఎప్పుడైనా పండుగ వచ్చినప్పుడు ఎప్పుడో ఇంట్లో నాటుకోళ్ళు కోస్తే ఏదో పెట్టేవారు మామూలుగా. చేపలు మామూలుగా రెగ్యులర్గా దొరికితే తినేవాళ్ళు. కానీ ఇప్పుడు రోజు రోజుకి వచ్చే కొలది ఉదయం సాయంకాలం కంటిన్యూగా తినే పరిస్థితి బాగా విపరీతం అన్నమాట. విపరీతమైన మాంసాహారం భక్షణ జరుగుతుంది. ఇది కారణం ఏంటంటే అసలు ఒక ప్రశాంతమైన వాతావరణంలో మనుషులు జీవించలేకపోతున్నారు.
హ్మ్.
సత్యంతో జీవించాలి, సత్యాన్ని తెలుసుకోవాలనే భావం లేదు. ఎంతసేపు కూడా చాలా అసలు ఎందుకు వచ్చాం ఈ భూమి మీదకి, మనం అసలు మానవులు ఎందుకు వచ్చాము, పక్కన జీవులన్నీ చూసుకుని నన్ను మానవుడిగా ఎందుకు వచ్చాను నేను, అసలు ఏంటి నా పర్పస్, ఏం చేయాలనేది భావన అసలు చిన్నప్పటి నుంచి వాళ్ళకి అలవాటు చేయటం అనేది లేదు.
సో, అలాంటి భావన లేకపోవడం వల్ల అంటారు. సార్, మరి మనం తినడం ఆపేస్తే, అందరూ శాకాహారులుగా మారితే, మరి జంతువులు విచ్చలవిడిగా పెరిగిపోతాయి. అది ప్రమాదం కదా! అనే వాళ్ళకి మీరిచ్చే సమాధానం ఏంటి సార్?
అది ఇదే చెప్తాం కదండి, ఒక వితండవాదం.
హ్మ్.
వితండవాదంలో
హ్మ్.
దానికి ఒక జంతువుని చంపుతున్నప్పుడు చంపే ముందు దానికి తెలిసిపోతుంది. అది చాలా విపరీతమైన భయ ఆందోళనకి కంపనం అయిపోయి మొత్తం బాడీ అంతా కూడా పాయిజన్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాయిజన్ అయిపోతుంది. అందువల్ల చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది అని చెప్తే, మరి కాయగూరలు కోస్తున్నప్పుడు కూడా అది కూడా పెయిన్ అవుతుంది కదా అని చెప్తారు మరి. అంటే స్పందించడానికి మనకి శిలా సామ్రాజ్యం ఒక రకంగా స్పందిస్తుంది. శిలలు కూడా ప్రాణం ఉంది.
అవును.
ఎందుకంటే ఏదైతే నశించేది ఉందో దానికి ప్రాణం ఉన్నట్టే కదా.
అవును.
మరి వృక్ష సామ్రాజ్యం ఉంది, జంతు సామ్రాజ్యం ఉంది, మానవ సామ్రాజ్యం ఉంది. వీళ్ళు స్పందనలు తేడా ఉంటున్నాయి.
ఓకే.
శిల కొన్ని వందల వేల సంవత్సరాలకి అది నశించిపోతుంది. అలా వృక్ష సామ్రాజ్యం ఆ స్పందన చాలా తక్కువగా ఉంటుంది. జంతువులకు వచ్చేటప్పుడు ఎక్కువ ఉంటుంది, మనిషికి వచ్చేది మరీ ఎక్కువ ఉంటుంది.
రైట్.
అందువలన జంతువులు అనేవి పర్యావరణానికి చాలా చాలా అవసరం. మానవుని యొక్క ఉనికికి, మానవుని యొక్క మనుగడకి 84 లక్షల జీవరాశులు కూడా సహకారం అవసరం. 84 లక్షల జీవరాశులు ఏ జీవరాశులు తగ్గుతున్నా కానీ అది మానవుడికే ప్రమాదకరమైన పరిస్థితి వస్తుంది. పర్యావరణానికి తీవ్రమైన నష్టం కలిగిస్తుంది. ఎన్ని పెరిగినా మళ్ళీ అక్కడికక్కడే మాంసాహార జంతువు ఉంది. మాంసాహార జంతువు ఏం చేస్తుంది, మళ్ళీ ఈ జంతువుల్ని తింటూ ఉంటుంది మామూలుగా. దానికి అది ఆహారం, సహజమైన ఆహారం అది. అందువల్ల ఏమీ పెరిగే పరిస్థితి ఏమి ఉండదు.
సహజంగా బ్యాలెన్స్‌లో ఉంటుందంటారు.
ఎస్,
దానికి మనం ఆపేయడం వల్ల జరిగేది ఏం లేదంటారు.
ఏం నష్టం లేదు, ఉపయోగం తప్ప. ఆపేయడం వలన, జంతువులు పెరగటం వలన పర్యావరణానికి మంచిదండి అది.
ఓకే. పర్యావరణానికే మంచిది.
మంచిది.
సార్, జంతు బలుల వల్ల పర్యావరణానికి నష్టాలు ఉన్నాయంటారా?
చాలా నష్టం.
మనిషికైతే ఉన్నాయి.
అవును,
పర్యావరణానికి ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది జంతు బలులు?
చాలా నష్టం.
ఇప్పుడు దేవుళ్ళ పేర్లతో జంతు బలులు చేస్తూ ఉంటారు ఊర్లల్లో.
అవును అవును.
ఏంటి సార్ దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అది బాగా స్వార్థపూరితమైన కోరికలు. నాకు ఈ పని అయితే నేను బలిస్తాను, నేను కోడిని బలిస్తాను, మేకను బలిస్తాను, ఈ రకమైన స్వార్థపూరితమైన కోరికలతో వాళ్ళు కోరుకుంటారు. ఇప్పుడు ఆ కోరిక తీరినా తీరకపోయినా బలి ఇచ్చేస్తున్నారు. ఆ బలి ఇవ్వటం వల్ల ఏమవుతుంది, పర్యావరణానికి చాలా డ్యామేజ్ అవుతుందండి. చాలా చాలా కాలుష్యం ఏర్పడిపోతుంది. ఒకటి ప్రాపంచికంగా పర్యావరణానికి చాలా అంతరాయం. అలాగే స్పిరిచువల్గా చూసినట్టు అవి పడే భయం, ఆ యొక్క వైబ్రేషన్స్ అన్నీ కూడా శూన్యంలోకి వెళ్ళి మళ్ళీ తిరిగి మనిషికి ఆ భయాన్ని కనిపించే వాతావరణం కూడా కనిపిస్తుంది,
వావ్! అవి వదిలిన భయానకమైన శక్తి శూన్యంలోకి వెళ్ళి మళ్ళీ మనకే వస్తుంది.
మనకే వస్తుందండి.
అంటే ఇప్పుడు ఆ మనిషి ఎదుర్కొనే అన్ని రకాల భయాలకు కారణం జంతు బలులే అంటారా?
జంతువులు తప్పనిసరిగా జంతువుల ప్రభావం ఎక్కువ అని చెప్పాలి.
ఓకే. Right sir. ఇప్పుడు జంతు బలులు అంటే మనం చంపి తినడం తప్పు అంటున్నారు. మేము చంపట్లేదు కదా, ఎక్కడో ఎవరో చేస్తున్నారు, మేము తీసుకొచ్చుకొని వండుకుంటున్నాం అంటున్నారు.
అవును.
సో వాళ్ళకి ఏం ఎఫెక్ట్ ఉంటుంది అంటారు మీరు భగవద్గీత ప్రకారంగా
ఎవరైతే పెంచినవారు, అమ్మినవారు, కొన్నవారు, చంపినవారు, వండినవారు, తిన్నవారు, తినడానికి ప్రోత్సహించిన వారు కూడా ఆ పాపంలో భాగస్వామ్యమే, ఆ హింసలో భాగస్వామ్యమే.
అని చెప్పారా కృష్ణ భగవాన్ల వారు?
బ్రహ్మాండంగా చెప్పారు గురువులందరూ, అదే చెప్తున్నారు. ప్రోత్సహించిన,
అది సరైంది తినండి అని ప్రోత్సహించినా ఎఫెక్టే.
ప్రోత్సహించినా ఎఫెక్ట్ వస్తుంది.
ఓకే.
చాలా ఉందండి దీనికి, ఒక రోజంతా మనం దీంతో మాట్లాడుకోవచ్చు అన్నమాట.
రైట్.
శాస్త్రీయంగా మనమే మాట్లాడుకోవచ్చు అన్నమాట.
సో ఇంకా కొన్ని శాస్త్రీయమైన విషయాలు చెప్పండి సార్, ఎందుకు తినకూడదు అనేది.
మెయిన్ మనకి physical body, okay, physical body మనకి చక్కగా ఈజీగా ఉండాలి, బరువుగా ఉండకూడదు, భారంగా ఉండకూడదు. డైజెషన్ సిస్టమ్ ఎప్పుడు కూడా ఫ్రీగా ఉండాలి, అందరూ సాత్వికారం, లైట్గా ఉండాలి, మితాహారం.
లైట్గా ఉండాలి.
అంటే మనస్సు నిలవాలి అంటే, మనసు మనం ఒక ఆధ్యాత్మికంగా మనం దేవుడి దగ్గర నిలపాలనుకుంటే పూజలు చేసేవాళ్ళైనా సరే, ఆ పూజలు నిలవాలనుకుంటే పూజ పూర్తిగా చక్కగా చేస్తుంటే ఆ పూజ పొందవలసిన అనుభూతి పొందేశారనుకోండి, మళ్ళీ పూజ మీద ఉండదు, నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోతాడనమాట.
ఓకే.
అంటే మాంసాహారం స్థిరత్వాన్ని ఉంచదు, ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేయదు. ఈ రోజున సమాజం అంతా హింసా మార్గంలో వెళ్తుందంటే కారణం ఏంటండి? చిన్న పిల్లలు అఘాయిత్యం చేస్తున్నారంటే కారణం ఏంటి? చిన్న చిన్న విషయాలకి సూసైడ్ చేసుకుంటున్నారు, యాసిడ్ దాడులు జరుగుతున్నాయి, చాలా తక్కువ తక్కువ కోపాలకి చంపేసుకుంటున్నారు. మరి ఎన్ని హింసాత్మక ధోరణులు పెరిగిపోవటం కారణం ఇదంతా కూడా మాంసాహారం వల్లనే జరుగుతుంది.
అంటే ఆ హింస అనేటువంటి వైబ్రేషన్స్ పైకి రీచ్ అయ్యి అవన్నీ అందరికీ రీచ్ అవుతున్నాయి అంటున్నారా?
అందరికీ రీచ్ అవుతుంది కాకుండా తన ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోలేడు, విపరీతమైన పోకడలకి వెళ్ళిపోతాడు మనిషి, తను తను కంట్రోల్ చేసుకోలేడు.
బ్యాలెన్స్ చేసుకోలేని స్థితిలో ఉన్నారు. రైట్.
ఆ కంట్రోల్ చేసుకోలేని పరిస్థితుల్లోనే ఇవన్నీ జరుగుతున్నాయి, ప్రశాంతత లేకపోవటం వలన, శాంతియుతమైన జీవనం లేకపోవటం వలన.
జరుగుతున్నాయి. రైట్.
అదే మరి సత్యం మరి భగవద్గీతలో ఏం చెప్పారు? ఇప్పుడు ఎందులో చూపించినా చక్కగా శాంతంగా జీవించాలి, అందరినీ ప్రేమించాలి, అందరినీ ప్రేమించాలి, ప్రేమతత్వంతో ఉండమంటున్నారు, కృతజ్ఞత భావంతో ఉండమంటున్నారు, ఎవరేమన్నా క్షమించేయమంటున్నారు.
అది ప్రతి గ్రంథం అదే చెప్తుంది.
మరి ఇవన్నీ కూడా దివ్య గుణాలు, ఇవన్నీ కూడా
సో ఇవి శాకాహారం తీసుకోవడం వల్ల వస్తాయి అంటారా? శాకాహారుల్లో కూడా ఇలాంటి గుణాలు ఉన్న వాళ్ళు ఉండొచ్చు కదా సార్?
శాకాహారం ఫస్ట్ స్టెప్ శాకాహారం తీసుకోవాలి, తర్వాత మెడిటేషన్ రావాలి, ఖచ్చితంగా ధ్యానంలోకి రావాలి.
ఓకే.
శాకాహారం తీసుకున్నంత మాత్రాన ఎమోషన్స్ కొంత శాంత స్వభావం ఉండొచ్చు, కానీ భయపడుతూ వచ్చిన ఎమోషన్స్, గత జన్మలో వచ్చిన ఎమోషన్స్ ఇవన్నీ తెలియదు కదా వాడికి.
అది అంటే కొంతవరకు ఆహారంతోనే క్లియర్ అవుతుంది. ఇంకా
మ్యాక్సిమం అవుతుందండి, మ్యాక్సిమం అవుద్ది.
రైట్.
నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మెడిటేషన్. అంటే పత్రిజీ గారు ఏం చెప్తారంటే, నువ్వు ధ్యానం చేయకపోయినా పర్వాలేదు, మాంసం మాత్రం ముట్టకు, శాకాహారిగా ఉండు.
అది ధ్యానం చేస్తావా చేయవా అది నీ ఇష్టం, కానీ శాకాహారులుగా ఉండడమే ముఖ్యమైన మానవత్వం అంటారు.
సెకండరీ మేము శాకాహారం అంటే నీకు సంబంధమే కాకుండా ఈ పర్యావరణానికి సంబంధించింది, ఈ ప్రకృతికి సంబంధించింది, ఈ ప్రకృతి నియమాలకు సంబంధించింది శాకాహారం అనేది.
రైట్.
కాబట్టి నువ్వు శాకాహారిగా మారితే ఈ ప్రకృతి అంతా కూడా చక్కగా పులకిస్తుంటుంది,
ప్రకృతి నియమాలకు అనుగుణంగా నువ్వు జీవించిన వాడు అవుతావు.
అవుతావు,
ప్రకృతి నియమాలకు అనుగుణంగా జీవిస్తే మన జీవితం అద్భుతంగా ఉంటుంది కదా.
అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడైతే ప్రకృతి నియమాలకు అనుగుణంగా జీవించామో ఆటోమేటిక్గా నెక్స్ట్ నీలో ఒక ఆ ప్రేరణ కలుగుతుంది ఆటోమేటిక్గా.
Right.
What is truth, నేనేమిటి అనే భావన కలిగినప్పుడు ఏమవుతుంది, దాని గురించి అన్వేషణ మొదలవుతుంది.
అల్టిమేట్ విషయాలు చెప్పారు సార్. ప్రకృతితో సహజీవనం చేయడం అనేది అన్ని గ్రంథాలు చెప్తున్నదే, దానికి శాకాహారం మెట్టని అద్భుతంగా చెప్పారు సార్. మీ చివరగా మీ సందేశం ఏంటి సార్ మన ప్రేక్షకులకి?
ప్రేక్షకులందరికీ నా విన్నపము, అలా ప్రాపంచిక జీవితము, ఆధ్యాత్మిక జీవితము రెండూ కలిసి జీవించడానికి మాంసాహార జీవితం అనేది చాలా గుదిబండగా తయారవుతుంది. దయచేసి మీ ఇంట్లో చిన్న పిల్లలకి అలవాటు చేయకండి. చిన్నపిల్లలు కొంతమంది మాంసాహారం ముట్టకపోతే బలవంతంగా అలవాటు చేస్తున్నారు, వాళ్ళు బలవంతంగా తినే పరిస్థితికి వస్తున్నారు. అందువల్ల వాళ్ళకి ఇష్టం లేకపోతే మాత్రం పెట్టకండి. చిన్నపిల్లలకి మాంసాహారం దయచేసి చేయొద్దు. దానివల్ల చాలా శారీరక మానసిక సమస్యలు ఎన్నో వస్తున్నాయి. మనిషి స్థిరత్వంగా శాంతియుతంగా మీ పిల్లలు మీరు జీవించాలంటే, సరిగా జీవించాలంటే, అన్యోన్యంగా జీవించాలంటే, సద్భావమైన వాతావరణంలో జీవించాలంటే శాకాహారంతోనే మనకి అటువంటి వాతావరణం వస్తుంది. మాంసాహారం వదిలేసి శాకాహారులుగా మారండి. దయచేసి ఈ ప్రకృతి కూడా పులకిస్తుంది. ఆ దేవుని ఆశీస్సులు కూడా అందరికీ లభిస్తాయి.
Wow, wonderful sir.
Thank you, thank you.
Thank you so much sir. ఇదండి ఈనాటి శాకాహారి be a vegetarian with Sambasivarao గారు, ధ్యానరత్న. వారు ఒక గురూజీగా ఎన్ని అద్భుతమైన విషయాలు తెలుసుకోవడమే కాదు, తెలుసుకున్న వెంటనే ఆచరించారు. వారి సందేశం ఏంటి అంటే, అన్ని గ్రంథాలు ప్రకృతికి సహజీవనంతో జీవించడం అంటే శాకాహారంతో జీవించడం అని. మనం సఖ్యతగా, ఆనందంగా, ప్రశాంతంగా ఉండాలంటే శాకాహారమే తీసుకోవాలి అనేటువంటి అద్భుతమైన మెసేజ్ ఇచ్చారు మిత్రులారా. మనందరం కూడా శాకాహారులుగా మారి ఆనందంగా, అద్భుతంగా జీవించాలని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you all.